హాయ్ అండి, ఈరోజు నేను మైదా పిండితో కజ్జికాయలు తయారు చేసే విధానం చేసి చూపిస్తాను, చూడండి. వాటిల్లో కావాల్సింది ముందుగా 1 కిలో మైదా పిండి ఇది, తర్వాత ఒక అరకిలో ఎండు కొబ్బరి, ఒక 15 యాలకులు, ఒక అరకిలో బెల్లము, ఒక అరకిలో శనగలు. వీటిని అన్నిటినీ సన్నగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని బెల్లాన్ని దంచి వీటన్నిటిని పొడి చేసి మిక్సీలో వేసుకొని స్టఫింగ్కి పిండిని రెడీ చేసి పెట్టుకుందాము. అలాగే ఈ మైదా పిండిలో కొంచెం సాల్ట్ వేసుకుందాము, సరిపడా 2 స్పూన్లు. అలాగే ఒక స్పూను చిన్న స్పూన్ సోడా ఉప్పు. తర్వాత బాగా కలిపేసి బాగా జల్లించుకొని నీట్గా శుభ్రంగా పెట్టుకున్నాం మైదా పిండి అనమాట. ఇది ఉప్పు అంతా కలిసేటట్టు కలుపుకుందాం. ఆ తర్వాత కాచింది అనమాట నూనె, ఇది వేడివేడిగా ఉండేది ఒక 50 గ్రాములు తీసుకుందాం. దీంట్లో బాగా కలుపుకుందాం పిండిలో. అలాగే కొంచెం వెనపూస కూడా తీసుకొని కలిపేస్తున్నాం. పిండి అంతా కలిసేటట్టు కలుపుకొని ఇలా ఇలా వస్తే బాగా కలిసినట్టు అనమాట. దీన్ని వాటర్ వేసుకొని పిండి అంతా కలుపుకొని కచ్చి ఒక తడి క్లాత్ వేసుకొని కాసేపు నానబెట్టుకోవాలి. వాటర్ వేసుకొని కలుపుకుందాం పిండిని. ఈ మైదా పిండిని బాగా స్మూత్గా ఇలా కలుపుకొని ఒక పావు గంట దాకా నానబెట్టుకుందాము. పావు గంట అయినా అరగంట అయినా పర్వాలేదు, ఎంతసేపు అయినా అంత స్మూత్గా ఉంటుంది అన్నమాట పిండి. ఈ లోపల వీటన్నిటిని ప్రిపేర్ చేసుకుందాం. పొడి స్టఫింగ్కి మిక్సీకి వేసేసుకుందాం. మొత్తం కట్ చేసుకొని దీన్ని బెల్లాన్ని నలగొట్టు కాసేపు మూత పెడదాం, నానిద్ది బాగా. ఈ బెల్లాన్ని ఇలా పొడి చేసి పెట్టుకోవాలి నీట్గా. ఇలా తర్వాత యాలకుల్ని కూడా మిక్సీలో వేసేసుకుందాము. కొబ్బరిని సన్నగా కట్ చేసి పెట్టుకుందాం. దీన్ని మిక్సీకి వేసేసుకొని మొత్తాన్ని పొడిగా చేసుకుందాం. యాలకులు కూడా దీనిలోనే ఒక 15 యాలకులు దాకా వేస్తున్నాను. మిక్సీకి వేసుకుందాం మొత్తం. ఇలా కొబ్బరిని ఇలా పొడి వేసుకోవాలన్నమాట. మిక్సీకి ఇలా వేసుకుంటే చాలు. కొబ్బరిని అన్నీ కలిపేసుకోకూడదు, దేనికదే విడిగా వేసుకోవాలి. శనగపప్పు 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 బెల్లం రెండు కలిపేసుకోవాలి. కొబ్బరి మాత్రం సపరేట్గా ఇలా వేసుకోవాలి. యాలకులు కూడా దీనిలోనే కలిపేసాను అనమాట. ఇప్పుడు శనగలు వేసేస్తాం.
అరకిలో శనగపప్పు వేసుకున్నాను. అరకిలో బెల్లం కూడా వేస్తున్నా. స్వీట్ సరిపోద్ది, సరిపోకపోతే ఇంకొంచెం చూసేసుకోవచ్చు అన్నమాట. అలాగే బెల్లాన్ని కూడా వేసేస్తాం. శనగపిండిని ఇలా వేసేసుకున్నాం పొడిగా. దీన్ని కూడా దీంట్లో కలిపేసుకున్నాం. తర్వాత బెల్లాన్ని కూడా కలుపుకుందాం. దీనిలోనే మొత్తాన్ని పొడి చేసేసుకుందాం. శనగపిండిలో బెల్లాన్ని కొంచెం కొంచెం వేసుకొని తిప్పుకొని తర్వాత మిక్సీ పట్టుకొని దీనిలో వేసి కలుపుకుంటే బాగా స్వీట్ అంతా కలిసిద్ది అనమాట. మిక్సీ చేసుకొని బెల్లంలో తిప్పుకుందాం మెత్తగా. ఈ మైదా పిండిని బాగా ఇలా స్మూత్గా కలుపుకోవాలి. బాగా నానింది పిండి. చిన్న చిన్న బాల్స్గా చేసేసుకొని మొత్తం ఇలా ఉండలుగా చేసుకోవాలి. ఇలా ఉండలుగా చేసేసుకొని ఒకటి, తర్వాత కొంచెం పిండి వేసుకొని ఇంత ఇంత బాల్ చేసుకొని మొత్తం రుద్దుకోవాలి. చపాతీలాగా పల్చగా చపాతీలాగా రుద్దుకోవాలి. ఇలా రుద్దుకొని మొత్తం ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇలా వేసుకొని ఒక్కొక్కటి పిండి మనం తీసుకున్నాం కదా, మొత్తం ప్రిపేర్ చేసుకున్న పిండిని ఇలా ఒక స్పూన్ వేసుకొని అంచుల్ని వాటర్తో ఇలా తేమ చేసుకోవాలి. అప్పుడు బాండీలో పిండి అంతా పడకుండా ఉంటుంది అన్నమాట. ఈ వాటర్ తోటి ఇలా అంచులంతా కలుపుకోవాలి. సరిపడా పిండి పెట్టుకొని ఈ అంచు పిండి అంతా ఇలా తీసుకున్నాము చక్కగా. మొత్తాన్ని ఇలా చేసుకున్నాం. ఒక 10 చేసుకున్న తర్వాత ఒక ఆయ కాల్చుకోవాలన్నమాట. మొత్తాన్ని ఇలానే ప్రిపేర్ చేసుకున్నాం పిండిని. బాండీలో ఆయిల్ పెట్టేసాం. బాండీలో ఆయిల్ కాగొస్తుంది. వీటిని అన్నింటినీ ఒక్కొక్కటిగా వేసేసుకున్నాం. కజ్జికాయలు ఇలాంటిది ఉంటే షాపుల్లో తెచ్చుకొని చక్కగా చపాతీని ఇలా మధ్యలో పెట్టుకోవాలి. సెంటర్లో పెట్టుకున్న తర్వాత ఒక స్పూన్ దీన్ని సరిపడా వేసుకున్నాం పిండి. దీనికి తేమని అంచులు ఇలా పూసేసుకున్నాం. అప్పుడే పిండి అంతా బయటికి రాకుండా చక్కగా అతుక్కుంటుంది అన్నమాట. కజ్జికాయ మొత్తం క్లోజ్ అయ్యింది. వాటర్తో ఇలా క్లోజ్ చేసుకుంటాం.
ఇలా వస్తుందన్నమాట. మొత్తాన్ని ఇలా చేసి పెట్టుకుందాం. ఒక వాయి కాల్చుకుందాం మొత్తం. ఆర్గానిక్ ఆయిల్ వేడి చేయగలను. ఆయిల్ వేడెక్కింది, ఒక్కొక్కటిగా వేసుకొని కాల్చుకుందాం. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుందాం. తర్వాత రెండో సైడు టర్న్ చేసుకోవాలి. ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా రెండు వైపులా కాల్చుకోవాలి. అన్నిటినీ ఇలాగే చేసుకోవాలి అన్ని వాయిలు. బాగా కానివ్వండి. రెండో వైపు కూడా వాయిని తీసేసుకుందాము. చూడు ఎంత బాగా కాగినాయో, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా, ఇలా తీసేసుకుందాం. నెక్స్ట్ వాయి కూడా ఇలానే కాగబెట్టుకుందాము. ఇంకా కజ్జికాయలు చేయటం కంప్లీట్ అయిపోయింది. 1 కిలో కజ్జికాయలు ఇన్ని వచ్చాయన్నమాట. ఓకే, బాగా చాలా బాగా ఇది పొంగి బాగా కాలాయి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయన్నీ చక్కగా. కేజీ మైదా పిండికి వచ్చి కేజీ బెల్లం పట్టింది. అర కేజీ కొబ్బరి తీసుకున్నాను. అలాగే ఇంకా యాలకుల పొడి ఒక 15 తీసుకున్నాను. శనగలు కూడా అరకిలో తీసుకున్నాను. అయితే ఓ పావు కిలో పిండి నాకు మిగిలిపోయింది అనమాట. కేజీ పావు వరకు మైదా పిండి వరకు నేను కలిపిన స్టఫింగ్ పిండి సరిపోతుంది అనమాట. కొంచెం తగ్గించుకొని పిండి కలుపుకోండి, సరిపోద్ది. స్వీట్ మాత్రం నోట్లో వేసుకొని చూసి సరిపడా కలుపుకోండి, బెల్లం కానీ చక్కెర కానీ. మంచి హెల్తీ ఫుడ్ కజ్జికాయలు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చేసిన తర్వాత ఆరబెట్టుకుని తర్వాత టిఫిన్లో పెట్టుకోవాలి. వెంటనే పెట్టి మూత పెట్టకూడదు, మెత్తగా అయిపోతాయి. ఓ 15 రోజుల వరకు 20 రోజుల వరకైనా ఉంటాయి స్టాకు, ఏం కాదు. ఆరబెట్టుకొని పెట్టుకోవాలి టిఫిన్లో. వెంటనే మూత పెట్టి మూత పెట్టకూడదు, మెత్తగా అయిపోతాయి. అన్నీ బాగా ఇట్లా ఆరిపోవాలి. ఇట్లా ఆరిపోయేదాకా ఆరబెట్టుకోవాలి. వేడంతా ఆరిపోయి అప్పుడు పెట్టుకోవాలి టిఫిన్లో. అనేవి టేస్ట్ చెప్పమ్మా, ఎలా ఉన్నాయి కజ్జికాయలు?
బాగున్నాయి. బాగున్నాయి.
Super fantastic.
Fantastic.
అందరికీ లైక్, my video నచ్చితే లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
డన్. మా నాన్న
బాగా చేసింది, చాలా సూపర్గా ఉన్నాయి.
ఫెంటాస్టిక్.
ఫెంటాస్టిక్.
డన్.
మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. చాలా క్రిస్పీగా చాలా బాగున్నాయి చూడు, లోపల కూడా ఎంత బాగా ఉడికిందో. Okay okay, bye.